గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. శ్రావణ శుక్రవారము లేదా వరలక్ష్మి వ్రతము వచ్చినప్పుడు గబాలన నెలసరిలో ఉంటే ఎన్నో రోజు శుద్ధ అవుతుంది, ఎప్పుడు పూజ చేసుకోవాలి. లేదా ఇంట్లో ఆడపిల్లలు ఉంటే, స్కూల్కి వెళ్ళే పిల్లలు, చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళు కానీ నెలసరిలో ఉంటే ఆ ఇంటి ఇల్లాలు పూజ చేసుకునే పరిస్థితి ఏమిటి, ఈ విషయాల గురించి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అలాగే కొన్ని మిస్టేక్స్ కూడా ఇలాంటి పవిత్ర మాసాల్లో అసలు చేయకూడదు. ఈ విషయాల గురించి కామెంట్స్ కూడా ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా పీరియడ్స్ మీకు ఎప్పుడైనా కూడా ఈ సమస్య ఉన్నప్పుడు పూర్తిగా మీకు అంటే శుద్ధి అనేది ఉంటుంది చూసారు, ఆ శుద్ధి అయిపోయిన తర్వాతే పూజ చేసుకోండి, గుర్తుపెట్టుకోండి. మూడో రోజు చేసుకోవచ్చా, నాలుగో రోజు చేసుకోవచ్చా ఇలా అడుగుతున్నారనమాట. ఈ మూడు నాలుగు ఐదు ఈ రోజుల గురించి నేను చెప్పలేను, ఎందుకంటే ఈ రోజులో సమస్యలు ఎలా ఉన్నాయి. కొందరికి మూడు రోజులు అయిపోయిన తర్వాత అంతా అయిపోతుంది, కొంచెం మోనోపాజ్కి దగ్గరగా వచ్చిన వాళ్ళకి, అంటే కొంత ప్రౌఢ మహిళలకి. కొందరికి కొంచెము యంగ్గా ఉన్న వాళ్ళకైతే ఫైవ్ డేస్ బ్లీడింగ్ అవుతుంది అనమాట. ట్వంటీ ఫిఫ్త్ డే కూడా అయిపోయిన తర్వాత ఇక అప్పుడు కంప్లీట్ అయిపోతుంది. కొందరికి నాలుగు రోజులకి అయిపోతుంది అనమాట. అంటే ఏంటంటే మీకు మీ మీ శారీరక స్థితిని బట్టి, మీ పరిస్థితిని బట్టి మీకు కంప్లీట్గా బ్లీడింగ్ అనేది స్టాప్ అయిపోయిన తర్వాత పూజ చేసుకోండి. ఒకవేళ కాలేదనుకోండి, వచ్చే శుక్రవారం చేసుకోండి, నష్టమేముంది. పౌర్ణమి రోజు చేసుకోండి, తప్ప పర్వాలేదు. రాఖీ పౌర్ణమి అంటాం కదా, పౌర్ణమి రోజు కూడా చేసుకోవచ్చు లక్ష్మీ పూజ, ఏమి కాదు. వచ్చే శుక్రవారం చేసుకోండి, ఆ తర్వాత శుక్రవారం చేసుకోండి. లేదా కృష్ణాష్టమి రోజు కృష్ణుడితో పాటు లక్ష్మీదేవిని ఉంచుకొని అప్పుడు కూడా చేసుకోండి కాసేపు. లేదా శ్రావణ మాసం లాస్ట్ రోజు అమావాస్య, అమావాస్య రోజు కూడా లక్ష్మీదేవికి పూజ చేసేసుకొని అక్కడికి కంప్లీట్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఈ పీరియడ్స్లో ఉన్న వాళ్ళు టెన్షన్ పడకండి దయచేసి. నాకు నాలుగో రోజు వరలక్ష్మి వ్రతం కరెక్ట్గా నాలుగో రోజుకే వస్తుంది, చేసుకోవచ్చా, ఇట్లాగ టెన్షన్స్ వద్దు. మీకు శుద్ధి అయితే చేసుకోండి, శుద్ధి కాకపోతే ఇంకొక రోజు ప్రశాంతంగా ఉదయమో సాయంత్రం వేళ కూర్చుని కాసేపు పూజ చేసుకోండి, ఏమవుతుంది, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు దాని గురించి. ఇహ ఇంకొక విషయం, ఆడపిల్లల సంగతి. చిన్నపిల్లలు ఉంటారు పాపం, కొందరు ఇళ్ళలో అయితే ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు కూడా ఉంటారు, కొందరికి ఇద్దరికి ఆడపిల్లలే ఉంటారు. రెండు జడలు వేసుకొని స్కూల్కి పోయే వయసు, ఎనిమిదో తరగతో బావ తరగతో చదువుతుంటారు ఆడపిల్లలు. వాళ్ళకి పీరియడ్స్ ఉంటాయి. ఇద్దరు ఆడపిల్లలు, మహిళ వాళ్ళ అమ్మ, ముగ్గురు కలిపితే ఇంట్లో ప్రతి నెల ముగ్గురికి పీరియడ్స్ ఉంటాయి అన్నమాట. అలాంటి వాళ్ళలో భయాలు ఎక్కువగా ఉంటాయి. ఈ భయాలకు కారణం కూడా సోషల్ మీడియానే అని చెప్పుకోవాలి. ఇహ వాళ్ళకి భయం, ఒక పక్కన పూజ, అందులోనూ శ్రావణ మాసము, ఓ పక్కనేమో పిల్లకి ఏదో నెలసరి సమస్య వచ్చింది, ఈ విధమైన టెన్షన్స్ ఉంటాయి. పిల్లలకి నెలసరి సమస్యలు వస్తే దయచేసి టెన్షన్ పడకండి. అది మహిళలకు శారీరక ధర్మం స్త్రీజాతికి. దానికి టెన్షన్ పడి అశుభంగా భావించి మనం అప్సెట్ అయిపోయి వరలక్ష్మి వ్రతం పెట్టుకుంటే ఈ పిల్లకేమో నెలసరి వచ్చేసింది, ఇప్పుడు ఏంది నా పరిస్థితి అని ఆ పిల్లని ఏదో అరిచేసి కోపం పెట్టుకొని ఇవి ఏం చేసినా కూడా ఇంట్లో మనశ్శాంతి ఉండదు, లక్ష్మీ కటాక్షం ఉండదు, గుర్తుపెట్టుకోండి. శారీరక ధర్మం ఏదైతే ఉంటుందో శారీరక ధర్మం ఆ విధంగానే ప్రకృతిని అనుసరించి జరపాలి. ఆ పిల్లలకి టాబ్లెట్లు వేయటం ఏంటి, ఆడపిల్లలకి మీరు టాబ్లెట్లు వేసుకోవడం లాంటి పిచ్చి పనులు చేయకండి. పెళ్లి కావాల్సిన ఆడపిల్లలకి, స్కూల్కి వెళ్ళిన ఆడపిల్లలకి పీరియడ్స్ అయిపోయే టాబ్లెట్లు అస్సలు వేయకూడదు, పొరపాటును కూడా చేయకండి. వాళ్ళకి పెళ్ళయిన తర్వాత గర్భాశయ సమస్యలు వచ్చేసి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, అబార్షన్స్ జరుగుతాయి, పిల్లలు పుట్టకుండా. ఇలాగా మన నోటితో అనకూడదు కానీ రకరకాల ఇబ్బందులు ఉంటాయి, అస్సలు చేయకూడదు. ఏమవుతుంది, కుదరకపోతే తర్వాత చేసుకోండి. అసలు ఈ శ్రావణ మాసంలోనే ఏదో కుదరలేదు, తర్వాత చేసుకోండి. ఎక్కడికి వెళ్తుందండి లక్ష్మీదేవి? నేను ఎక్కడికైనా వెళ్ళిపోతుందా? శ్రావణ మాసంలో మాత్రమే ఉంటాను, తర్వాత ఉండరని ఎక్కడికైనా వెళ్ళిపోతుందా? అసలు లక్ష్మీ పూజ నిత్యము చేసుకోవచ్చు. మనం నిత్యము తులసికోటలో దీపం పెడతాం చూసారు, అదేంటనుకుంటున్నారు? లక్ష్మీ పూజ. తులసికోటలో మనం దీపం పెట్టామంటే లక్ష్మీ పూజ చేస్తున్నట్టే లెక్క, అవునా కదా? కాబట్టి ఇంట్లో పాపం చిన్నపిల్లలు, స్కూల్కి వెళ్ళే ఆడపిల్లలకి పీరియడ్స్ ఉంటే వాళ్ళని అరవడం కానివ్వండి, చిరాకు పట్టడం కానీ చేయనివ్వకండి. ప్రశాంతంగా వాళ్ళకి పోషకాహారం ఇవ్వండి, విశ్రాంతి ఇవ్వండి. స్కూల్కి వెళ్తారంటే పంపించండి, వాళ్ళకి మీరు జడలు కూడా వేయొచ్చు, ఏమీ కాదు. ఆ పిల్లలకి జడలు వేసేసి స్కూల్కి పంపించేసేయండి. ఆ తర్వాత ఏదో మీరు పనులు చేసి చేసుకుని స్నానం చేసేసుకొని దీపం వెలిగించుకొని పూజ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. శ్రావణ శుక్రవారము అలాగే వరలక్ష్మి వ్రతం రోజు ఇంట్లో ఇతర ఆడపిల్లలకు కానీ ఎవరికైనా పీరియడ్స్ ఉండి మీరు సరిగ్గా ఉండి పూజ చేసుకోవాలి అనుకుంటే హాయిగా చేసుకోవచ్చు. ఆ పాప స్కూల్కి పోతుంది, లేదంటే ఇంట్లో ఉన్నా కూడా బెడ్రూమ్లోనే ఎక్కడో విశ్రాంతి తీసుకోమని చెప్పండి. మీరు సింపుల్గా తేలికపాటి లక్ష్మీదేవి పూజ చేసుకోండి, పూజ చేసేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఎవరైనా సరే ఇంట్లో ఆడపిల్లలకి బాగాలేకపోతే, లేదు ఈ మహిళలకే బాగాలేదు వరలక్ష్మి వ్రతం రోజు, శ్రావణ శుక్రవారం రోజు ఇంట్లో కాస్త ఎదిగిన ఆడపిల్ల ఉంది, అది కాస్త అంత దీపం వెలిగించి పూజ చేయగలదు తెలుసా, ఒక ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ ఆడపిల్లలు అయితే చేయగలుగుతారు. అప్పుడు ఆ పిల్లకి కుదిరితే సాయంత్రం స్కూల్ నుండి వస్తుంది కదా, స్నానం చేసాక పూజా మందిరంలోకి వేస్తే కాస్త దీపం వెలిగించి రెండు అగరత్తులు వెలిగించి దండం పెట్టుకోమని చెప్పండి. దీపం వెలుగుతుంది, చేస్తుంది ఆడపిల్ల. ఎవరో ఒకరు, తల్లికి బాగుంటే తల్లి, బిడ్డకు బాగుంటే బిడ్డ, ఎవరికి బాగుంటే వాళ్ళని చేయమని చెప్పండి. మిగతా వాళ్ళు పూజ మందిరం వేరేగా ఉంటే సరే, లేకుండా పాపం చాలామందికి వంటింట్లోనే ఉంటుంది, అది చేసేంతసేపు మీరు వేరేగా ఉండండి. ఇలాంటి సమస్యలు ఉంటాయని నేనైతే వీలైనంత వరకు ఫోటోలు బొమ్మలు పెట్టుకోమని చెప్తా. ఎందుకంటే ఎప్పుడూ ఒకటి గమనించాలి, నేను నీట్గా హాయిగా కూర్చొని వీడియో చేస్తున్నా బాగానే ఉంది, కానీ ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సిటీల్లో ఇరుకిరుకు ఇరుగ్గా ఉండే కాలనీల్లో, ఇరుగ్గా ఉండే ఇళ్లల్లో, చిన్న చిన్న పోర్షన్స్లో, ఒక రూముల్లో కూడా ఉండేవాళ్ళు మన హిందువులే ఉన్నారన్న విషయం గుర్తుంచుకోవాలి. నేను ఎప్పుడూ కూడా వీడియో చేసేటప్పుడు వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్తాను. చిన్న చిన్న పోర్షన్స్లో, చిన్న చిన్న సందుల్లో, సౌకర్యాలు లేని చోట, అలాంటి పరిస్థితుల్లో కూడా మన హిందువులే కాపురం ఉంటున్నారు. అందరూ మన వాళ్ళే, అవునా కాదా? ఒక వీడియో చేసేటప్పుడు నేనైతే అట్టడుగు స్థాయి నుండి వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని వీడియో చేస్తాను నేను. వాళ్ళందరికీ రీచ్ అవ్వాలి, వాళ్ళందరూ కూడా తేలికగా భయపడకుండా భయాలు పక్కన పెట్టి ప్రశాంతంగా పూజ చేసుకోగలగాలి. ఆ ఉద్దేశమే నేను వీడియోస్ చేయడానికి, ఆ ఉద్దేశంతో వీడియోస్ అన్నీ కూడా చేస్తుంటాను నేను. అందరినీ దృష్టిలో పెట్టుకోవాలి. ఏదో మంచి విశాలమైన ఇల్లు, మంచి పూజా మందిరము, అన్ని సౌకర్యాలు అన్నీ ఉన్న వాళ్ళకి మనం చెప్పాల్సిన పని లేదు కదా. ఇవేమీ లేని వాళ్ళకు కూడా ఏ భయాలు లేకుండా తేలిగ్గా చెప్పేసి వాళ్ళకు ప్రశాంతత కలిగించాలి అనేది నా ఆరాటం. కాబట్టి ఆడపిల్లలకి బాగలేకపోయినా కూడా వాళ్ళు కాస్త పక్కనుంటే మీకు తోచినంతలో చిన్నపాటి పూజ మీరు లక్ష్మీదేవికి వరలక్ష్మి వ్రతం రోజు చేసుకోవచ్చు, శ్రావణ శుక్రవారం రోజుల్లోనూ చేసుకోవచ్చు, మామూలు రోజుల్లో కూడా చేసుకోవచ్చు. లేదా మీకే బాగాలేకపోతే ఆ పిల్ల చేయగలిగిన వయసు ఉంటే ఆ పిల్లతో ఎదురు చేస్త దీపం వెలిగించమ్మా అనేసి ఆ పిల్ల స్నానం చేసేసి అంత దీపం వెలిగించి రెండు అగరొత్తులు వెలిగించి పువ్వు ఉంటే పెట్టి ఏ అరటి పండో బెల్లం మొక్క పెట్టి నమస్కారం చేసుకుంటే కూడా దాన్ని లక్ష్మీదేవి ఆశీర్వదిస్తుంది. కాబట్టి ఇంట్లో ఎవరికైనా నెలసరి సమస్యలు ఉన్నా సరే వాళ్ళని కాసేపు పక్క నుంచి మీరు తేలికగా లక్ష్మీ పూజ చేసుకునే ఆలోచన చెయ్యండి. ఇబ్బంది ఏం లేదు. ఒకరికి నెలసరి ఉందని మొత్తం మానుకుని కూర్చోవాల్సిన పని లేదు. అలాగే నాలుగో రోజు మూడో రోజు అనే మాటలు వద్దు. మీ శరీర ధర్మాన్ని బట్టి మీకు ఏ రోజు ఫినిష్ అవుతుందో, ఎప్పుడు శుద్ధి అవుతారో అప్పుడే చేసుకోండి. లేదంటే ఆ తర్వాత శుక్రవారం ఎప్పుడైనా చేసుకోవచ్చు. చాలా బలమైన పుణ్యమైన తిథి పోతుందేమో అనే ఆరాటం చాలా మందిలో ఉంటుంది. ఆ బలమైన పుణ్యమైన తిథి కంటే కూడా బలమైనది నీ మనస్సు, నీ భక్తి, నీ శ్రద్ధ, నీ ఏకాగ్రత. భగవంతుడి పట్ల లేదా మహాలక్ష్మీదేవి పట్ల మీకుండే శ్రద్ధాభక్తులు ఏవైతే ఉంటాయో అవి బలమైన తిథి కంటే కూడా బలమైనవి, పుణ్యతిథుల కంటే కూడా పుణ్యాన్ని ప్రసాదించేవి గుర్తుపెట్టుకోవాలి. అంత శ్రద్ధాభక్తులు మీకుంటే ఆ తిథి రోజున ఏదో అడ్డంకి వచ్చి కుదరలేకపోతే ఇక కుదరలేదే మొత్తానికి మారుద్దాం వచ్చే సంవత్సరం చేసుకుందాం అనుకోకుండా తర్వాత రోజు పెట్టుకున్నారు మీరు, తగ్గాకే పెట్టుకున్నారు, మామూలు అయ్యాకే పెట్టుకున్నారు. అంటే ఎలా అయినా సరే చెయ్యాలి అనే ఒక శ్రద్ధలో ఉన్నారు మీరు. ఆ శ్రద్ధ భగవంతుడు కనిపెడతాడు, అమ్మవారు కనిపెడుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి నెలసరి సమస్యలకి, ఇంట్లో ఆడపిల్లలకు పాపం నెలసరులు వస్తే వీటికి భయపడకండి. అలాగే ముఖ్యంగా మహిళలు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, నెలసరి కలుపుకునే వాళ్ళు ఈ ఇంట్లో ఈ బియ్యం బస్తాలు లేదంటే బియ్యం పోసుకుని ఇవన్నీ కూడా తీసి మరి వంట అది చేయాల్సి ఉంటుంది, తప్పని పరిస్థితి. కానీ అలా నెలసరి కలుపుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ శ్రావణ మాసంలో శుక్రవారాలు లేదా లక్ష్మీదేవికి ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఏదన్నా నైవేద్యం వండాలి అనుకున్నప్పుడు ఆ కలిపిన బియ్యాలే ఇవి వాడకండి.
కాస్త వేరేగా కొంచెం ఒక చిన్న గ్లాసుడు బియ్యం తీసుకొని వాటితోటి నైవేద్యాలు వండండి. ఎటొచ్చి కలుపుకోక తప్పని పరిస్థితి ఉంటే కొంచెం వేరేగా తీసుకొని నాలుగైదు రోజులకి వేరేగా తీసుకొని పెట్టుకునే విధంగా ప్లాన్ చేసుకోవడం అత్యుత్తమం. ఇప్పుడు మనకి గబాలను బాగలేకుండా వచ్చినా ఇంట్లో మగవాళ్ళు పిల్లలు ఎవరన్నా ఉంటే ఇదిగో ఇన్ని తీసి కొంచెం వేరేగా పెట్టండి అంటే తీసి వేరేగా కుక్కర్లో వేయడమో ఏదో చేస్తారు. ఆ విధంగా కొంచెం వాళ్ళ సహకారం ఉంటే వేరేగా తీసేసుకొని మనం వండినా తప్పదుగా, వండడానికి ఇబ్బంది లేదు. కానీ మొత్తం అన్నీ మనమే తాగేసేసి మళ్ళీ దాన్నే దేవుడికి కూడా వాడాలి అనుకునేటప్పుడు కాస్త ఆలోచించుకోండి. ఎందుకంటే కొంచెము పూర్తి కాకపోయినా సరే, పూర్తిగా పాటించడానికి కుదరకపోయినా కాస్త శౌచము సదాచారం అనేది మనకి హిందూ సాంప్రదాయంలో ఉంది. ఎలా పడితే అట్లాగా ఏమైందిలే దేవుడు ప్రేమ చూస్తాడు కదా అని ఎలా పడితే అలా చేయలేంగా. దేవుడు ప్రేమే చూస్తాడు కదా అని స్నానం చేయకుండా పూజ చేస్తామా? చెప్పండి, ఒకసారి చెప్పండి. దేవుడికి కావాల్సింది ఫైనల్గా శ్రద్ధాభక్తులు. అలాంటి స్నానం చేయకుండా పూజ చేయలేంగా, విడిచిన బట్ట కట్టుకొని పూజ చేయలేం కదా. స్నానం చేసి ఉతికిన బట్ట కట్టుకొని పూజ చేస్తాం. ఎందుకంటే అసలు నీ ప్రేమ అక్కడే వ్యక్తపరుస్తున్నావు నువ్వు, అవునా? నీకు ప్రేమ ఉన్నది కాబట్టే పూజకు వెళ్ళడానికి చక్కగా స్నానం చేసి ఉతికిన గుడ్డ కట్టుకుంటున్నావు. కాబట్టి నీ ప్రేమ శ్రద్ధాభక్తి అక్కడే ఉంటుంది. శ్రద్ధాభక్తి అనేది దేవుడు శ్రద్ధ చూస్తాడు, భక్తి చూస్తాడు అనేది మాటలతో చెప్పేది కాదండి, నీ ఆచరణలో కనపడేది. కాబట్టి ఈ సదాచారం అనేది ఎవరికి ఎంత వీలైతే అంత పాటించండి. పూర్తిగా పాటిస్తాము అనేది కూడా కాదు, కుదరని వాళ్ళు కుదిరినంతలో పాటించండి. వీలైనంత దేవుడికి వండే అంత నైవేద్యం విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండి నివేదన చేసేసి ఆ తర్వాత మీరందరూ ప్రసాదం తీసుకోండి. ఇలాంటి సమస్యలు ఉంటాయి అనుకుంటే కొందరైతే ఏం చేస్తారంటే ఈ బియ్యము ఒక పాతి కిలోల బస్తాలో నుండి కొంచెం కొంచెం తీసేసుకుంటాం. ఐదు కిలోలు ఐదు కిలోలు తీసేసుకొని వాటిని వాడుకొని మరలా అయిపోయినాక పోసుకొని, అప్పుడు ఏమవుతుందంటే గబాలను అనుకోకుండా ఏదన్నా ఇలాంటి పరిస్థితి బాగా తాకాల్సి వచ్చినా దేవుడి బియ్యం మరలా బస్తాల్లో నుండి తీసుకుంటాం మనం. కాబట్టి కాస్త ఈ నైవేద్యానికి కలుపుకున్నవి ఏవి కాకుండా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ఏమిటి, ఇంట్లో ఎవరైనా నెలసరిలో ఉంటే అలాంటి సమస్యలతో ఉంటే ఇబ్బంది ఏమీ లేదు. ఆడపిల్లలు నెలసరిలో ఉన్న వాళ్ళు మనం ఏమి చిరాగ్గా అరవాల్సిన పని లేదు, వాళ్ళని బాధ పెట్టాల్సిన పని లేదు. మీరు నెలసరిలో ఉంటే శుద్ధ పూజ చేసుకోండి, లేదంటే ఇంకెవరన్నా ఉంటే వాళ్ళతో దీపం పెట్టించండి, సరిపోతుంది. నాలుగో రోజు, మూడో రోజు, ఐదో రోజు లెక్కలు కాకుండా మీ మీ శారీరక స్థితిని అనుసరించి ఎప్పుడు శుద్ధి అయితే ఆ శుద్ధి అయిన తర్వాత రోజే చేసుకోండి, ప్రశాంతంగా చేసుకోండి. ఎప్పుడు చేసిన ఫలితం అదే ఉంటుంది. నీ శ్రద్ధాభక్తి లేకుండా నీ మనం తెగ తయారయ్యేసేసి తలకి బాగా సాంబ్రాణి వేసుకొని పట్టుచీరలు కట్టి పూలు పెట్టుకొని కూడా శ్రద్ధాభక్తులు లేకుండా ఆడంబర ప్రధానంగా చేసిన పూజకి ఏం ఫలితం ఉండదు. మనం చూపించుకోవడానికి ఆ పూజల ఫోటోలు వీడియోలు మిగులుతాయి అంతే. శ్రద్ధాభక్తులతోటి నీవు శుద్ధ అయిన తర్వాత చెయ్యి. నీకు ఐదు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు శుద్ధ అయిన తర్వాతే ఆ తర్వాత రోజు చేసుకో, కాసేపు చేసుకో, ఏమీ కాదు, పూర్తి ఫలితం కలుగుతుంది.
ఏమీ కాదు. భగవంతుడు అందరినీ చిల్లగా చుట్టానుకున్నాడు కానీ చిన్న చిన్న విషయాలకి కోపం తెచ్చేసుకొని మనకి శాపాలు పెట్టడానికి లేదు. అలా ఉంటే ఆయన దేవుడు అనరు. పోనీ అమ్మవారైనా అంతే. కాబట్టి ప్రశాంతంగా ఉండండి మహిళలు. మీరు ప్రశాంతంగా ఉండాలి, ఈ డౌట్స్ అన్ని క్లియర్ అవ్వాలి. ఇలాంటి మెసేజెస్ కామెంట్స్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.